ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన గనుక మరియు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహింపరచలేదు, చెల్లింపను లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. అవివేక హృదయము అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు చూడండి, మీరు సేవిస్తున్నటువంటి దేవుడు మీకు ఎలాగున్నాడు? వీళ్ళందరూ అవివేకులు, వీళ్ళందరూ దుష్టత్వం కలిగిన వాళ్ళు, వీళ్ళందరి మీద దేవుని యొక్క ఉగ్రత ఉన్నది. వీరందరూ కూడా దేవుని దేవుడిగా గుర్తించలేదు, ఆయన మహిమను వివరించలేదు. వీళ్ళందరూ కూడా ఒక దినానికి వీళ్ళందరి మీద తీర్పు రాబోతూ ఉన్నదని దేవుడు తెలియపరుస్తున్నాడు. వీరందరికీ ఎట్లాంటి తీర్పు వస్తుంది అనేది ఇక్కడ రాసించాడు. అయితే క్రైస్తవులమైనటువంటి మనము, నిజముగా దేవుని బిడ్డలని పలకబడుతున్నటువంటి మనము, నిజముగా దేవుణ్ణి అంగీకరించినటువంటి మనము, దేవుడే నా యొక్క జీవితంలో అన్ని చేశాడని చెప్తున్నటువంటి మనము ఎటువంటి చిత్రాన్ని మనం పెట్టుకున్నాం దేవుడు అంటే? వారు దేవుడి ఎరిగి ఉండి కూడా వాళ్ళు దేవునిగా ఆయన్ని మహిమపరచలేదంట, కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించలేదంట. అవివేక హృదయాలతో దేవుని యొక్క చిత్రాన్ని మార్చేశారు. ఎన్నిసార్లు మనము మనకు మనం ఆ పర్వాలేదులే, ఏం కాదులే, దేవుని సన్నిధిలో ఎన్నిసార్లు దేవుని దగ్గరికి వెళ్ళకపోయినా ఏం కాదులే, దేవుడు తెలుసుగా నా గురించి అని అనుకున్న రోజులు లేవు. ప్రార్థన చేయకుండా ఏ ఏం కాదులే, దేవుడు ఏమనడులే అని అనుకున్న రోజులు లేవా? ఏం కాదులే ఏం కాదులే అనేటువంటి ఆలోచనతోటి ఎన్నిసార్లు మనం బ్రతకలేదు ఈ రోజులు. ఎన్నిసార్లు మనకు మనం కాంప్రమైజ్ కాలేదు, కాంప్రమైజ్ బ్రతుకులు అయిపోయినాయి మన అన్ని కూడా. ఏం కాదులే ఈ రోజుకి ఉపవాసం ఉండడానికి ఇబ్బంది, ప్రార్థన చేయడానికి ఇబ్బంది, దేవునితో సహవాసం చేయడానికి ఇబ్బంది. దేవుడు అంటే అసలు ఆయన యొక్క అదృశ్య లక్షణాలను వివరించేటువంటి స్థితిలో కూడా మనము లేము అని వాక్యం తెలియదు. ఆయన భీకర కార్యాలు ఆయన గురించి తెలియపరుస్తుంది. ఆయన భీకర కార్యాలు ఆయన గురించి తెలియపరుస్తుంది. కీర్తనల్లో కీర్తనకారులు రాస్తూ ఉన్నారు ఏంటి అంటే, ఆయన పిలుపు వింటేనంట లేడీ పిల్లల్ని కంటదంట. ఎందుకు అంత అంత పెద్ద పిలుపు ఏందయ్యా అని అంటే, కొన్నిసార్లు ఆ లేడంట కనడానికి ఇబ్బంది పడి, ఇప్పుడు బిడ్డ అడ్డం తిరిగిద్ది అంటారు కదా, అలాగే ఇబ్బంది పడుతూ నొప్పులతో ఉన్నటువంటి సమయంలో కూడా దేవుని యొక్క స్వరం వినగానే అదేం చేస్తుంది అంటే పిల్లల్ని కనడం మొదలు పెడుతుంది. అంటే నెమ్మదిగా ప్రశాంతంగా ప్రసవం జరిగిద్దంట దానికి. కొండలు పర్వతములు తత్తరిల్లుతూ ఆయన స్వరం వింటేనంట కొండలు ఎక్కడి నుంచి ఎల్లెగిసి పారిపోతాయి అంటే. ఇప్పుడు ఊహించండి, మనం ప్యాంటు పట్టుకుని అప్పుడప్పుడు ఇలా పరిగెడుతూ ఉంటాం కదా, ఇప్పుడు కొండలు ఇప్పుడు ఆ రెండు చేతులు పట్టుకుని ఇలా కొండలు వాటి కాటికి లేపుకుని పరిగెడతాయి అంట. అంత గొప్ప దేవుడు. ఒకసారి మీరు ఎప్పుడైనా అంతరిక్షం గురించి, సైన్స్ గురించి మీరు విన్నారు లేదు? అప్పుడప్పుడు వచ్చే వారం నేను ప్రొజెక్టర్ పెడతాను, ఇక్కడ కొన్ని విషయాలు చూపిస్తాను మీకు. విశ్వం అనేది చాలా పెద్దది, విశ్వం అనేది చాలా పెద్దది. అందులో గెలాక్సీ, పాలపుంత అంటూ ఉంటారు కదా, అప్పుడప్పుడు విన్నారా కనీసం ఈ మాటలన్నీ? పాలపుంత, ఇప్పుడు చంద్రుడు, ఎక్కడ తిరుగుతున్నాడు? భూమి చుట్టూ తిరుగుతున్నాడు. భూమి ఎవరి చుట్టూ తిరుగుతుంది? సూర్యుని చుట్టూ. ఇంకా ఎన్ని గ్రహాలు ఉన్నాయి? ఏడు గ్రహాలు. అవన్నీ గ్రహాలన్నీ కూడా తిరుగుతాం. దేవుని యొక్క సన్నిధిలో ఆ గెలాక్సీ లేదా పాలపుంత వైపు చూస్తే అలాంటి పాలపుంత, అలాంటి గెలాక్సీలంట కొన్ని లక్షలు ఉన్నాయంట. ఎక్కడ ఉన్నాయి? కొన్ని లక్షలు ఉన్నాయంట. ఇప్పుడు వీటన్నిటికీ పైన దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశము తన సింహాసనంగా దేవుడు మార్చు. మనమేం మనకు కనిపించే ఆకాశం పైన ఉన్నాడు అనుకుంటున్నాం, కానీ కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలైనా కూడా ప్రయాణము చేయలేనటువంటి దూరములో అందనంత ఎత్తులో దేవుడు ఉన్నాడు. అయినను ఆయన ఏమంటున్నాడు? తనకు నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన అతి సమీపముగా. ఆయన భూమి మీద ఆయన కన్నులతో వెతుకుతున్నాడంటే ఎవరైనా ఆయనకు భయభక్తులు కలిగి జీవించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పి ఆయన కన్నులు దినమెల్లా కూడా చూస్తూ ఉన్నాయి. మనం ఆరాధించే దేవుడు ఆ భయముతో మనం ఆరాధిస్తున్నాం. నువ్వు నేను అనుకుంటున్నటువంటి దేవుడు ఆ యొక్క అదృశ్య లక్షణాల్లో మనం ఆయన చూడగలుగుతున్నామా? ఆయనంటే భయం మనలో కలుగుతూ ఉన్నదా? ఆయనంటే భయము, ఆ వణుకు, ఆ యొక్క ఇది మనలో కలుగుతున్నది. మనకి ఎటువంటి భయం అంటే ఎక్కడ కొట్టి చంపేస్తారని భయం, ఎక్కడ హింసిస్తారన్నటువంటి భయం. నేను చెప్పే భయము ఆయన నిన్ను శిక్షించి నిన్ను నరకానికి తీసుకెళ్లే భయం, దాని గురించి నేను చెప్పడంలా. నేను ప్రకటించేటువంటి భయము దైవికమైన భయము. దైవికమైన భయం ఎలాంటి భయం అని అంటే, యోసేపు పాపము చేయడానికి భయపడినటువంటి భయం. యోసేపు పాపము చేయడానికి భయపడినటువంటి భయం. ఇప్పుడు దేవుడు నన్ను చూస్తున్నాడు, ఎవరు చూసినా చూడకపోయినా ఎవరు చూస్తున్నారు నన్ను? దేవుడు చూస్తున్నాడు అని చెప్పేసి.